ముఖ్య అతిథులుగా వెహికల్స్ అసోసియేషన్
సమాజంలో జరుగుతున్నటువంటి సమస్యలను ప్రజలకు తెలియపరచడానికి ఎప్పుడు అందుబాటులో ఉంటున్నటువంటి పత్రికా విలేకరులకు, నాతోటి డ్రైవర్లకు అందరికీ నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియపరుస్తున్నాను. ఈరోజు ఈ కార్యక్రమము ఉద్దేశము పెద్దలు ఇక్కడికి వచ్చినటువంటి గౌరవ ఆఫీసర్లు తెలియపరుస్తారు. కానీ నేను నా యొక్క డ్రైవర్ సోదరుల వరకు తెలియవలసిన విషయం ఏమిటంటే, గౌరవ పెద్దలు చెప్పుచున్నటువంటి ప్రతి ఒక్క విషయాన్ని క్షుణ్ణంగా అర్థం చేసుకొని వారు ఇస్తున్నటువంటి సూచనలు క్రమశిక్షణ పద్ధతితో మనం పాటించవలసిన అవసరము మనకెంతో ఉన్నది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమము అయిపోయేంత వరకు క్రమశిక్షణ పద్ధతిగా కూర్చొని ప్రతి ఒక్క అంశాన్ని క్షుణ్ణంగా విని ప్రతి ఒక్కరు అవి పాటించి మన కుటుంబాలని మనం కాపాడుకునే బాధ్యత మనకు ఎంతగానో ఉన్నది. లక్షల మంది డ్రైవర్ల మీద ఆధారపడిన వాళ్ళు, ఈ సమాజం మొత్తం కూడా డ్రైవర్ల మీద ఆధారపడి ఉన్నది. ఎందుకు అని అంటే ప్రతి ఒక్క వ్యక్తి కూడా బయటికి వెళ్ళక తప్పదు. కానీ ప్రతి ఒక్క డ్రైవరు వందల కుటుంబాలకు ఆదర్శంగా ఉండవలసి వచ్చిన అవసరం ఎంతగానో ఉన్నది. అలాంటి డ్రైవర్లు ఏ విధంగా డ్రైవింగ్ చేయాలి, ఏమిటి డ్రైవర్ యొక్క రూల్స్ ఏంటిది అనేటువంటి కొన్ని సూచనలు పెద్దలు మనకు తెలియపరుస్తారు. కాబట్టి ఈ కార్యక్రమం అయిపోయేంత వరకు కూడా మీరందరూ కూడా క్రమశిక్షణతో ఉండాలని తెలియపరుచుకుంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని
వారోత్సవాలు ఈసారి మాసోత్సవం నిర్వహిస్తున్నది. దీని థీమ్ ఏంటిదంటే సడక్ సురక్ష అభియాన్ పరివార్, అంటే మీరు రోడ్డు మీద చాలా జాగ్రత్తగా వెళ్ళండి అని అర్థం. మనకు అన్ని తెలిసిన రూల్స్, మీరు బండి కొన్నప్పుడు అందరికి రూల్స్ తెలిసిందే, దీంట్లో గొప్పగా ఏమి ఉండవు. కాకపోతే ఏంటంటే మనలో ఉన్నటువంటి కొంచెం నెగ్లిజెన్స్ని కరెక్ట్ చేయడం. మనలో ఉన్న నెగ్లిజెన్స్ అంతే కదా, మనకు తెలుసు. నేను సార్ మీతో మాట్లాడతాను, నేను కొన్ని కండిషన్స్ చెప్తాను, బండి రిలేటెడే మాట్లాడతాను నేను. సార్ మీరేం చేయొద్దని సార్ చెప్తారు, నేను బండి రిలేటెడ్ చెప్తాను కొన్ని. మీరు చాలామంది బండి నడిపేటప్పుడు గిట్ట ఫస్ట్ మీకు డ్రైవర్లు అన్నప్పుడు మీకు ఫస్ట్ పేషెన్సీ ఉండాలి. ఏముండాలి మీ అందరికి? ఫస్ట్ ఓపిక ఉండాలి. చాలామంది నేను చూస్తుంటాను ఓపిక అనేది చాలా తక్కువ ఉంటుంటుంది.
ఇంకోటి ఏంటంటే చాలా మంది డ్రైవింగ్ చేసేటప్పుడు బండ్ల యొక్క టైర్లు చాలా ఫ్లాట్గా ఉన్నా కూడా డ్రైవ్ చేస్తూ ఉంటారు. ఇప్పుడు మ్యాక్సిమం యాక్సిడెంట్లు కూడా బండి టైర్ ఫ్లాట్ కావడం వల్లనే బాస్ టైర్ అవి యాక్సిడెంట్లు అవుతున్నాయి. ఇది ఒకటి చూసుకోండి. ఇంకొకటి, మీరు డ్రైవింగ్ చేసేటప్పుడు మిర్రర్స్ అబ్జర్వ్ చేస్తారు. ఏ మిర్రర్ అబ్జర్వ్ చేస్తారు చాలా మంది మీరు డ్రైవింగ్ చేసేటప్పుడు? లెఫ్ట్ రైట్ కాదు, సెంటర్లో మిర్రర్ ఉంటుంది. చూసారా? సెంటర్లో మిర్రర్ ఉంటుంది. దాన్ని ఫస్ట్ మీరు ఎక్కగానే సీట్ బెల్ట్ పెట్టుకున్న తర్వాత ఫస్ట్ మీరు చేయాల్సిందంటే సెంట్రల్ మిర్రర్ సెట్ చేసుకోండి. మీరు లాంగ్ డ్రైవ్ చేస్తారు, మీరు డ్రైవింగ్ అంటే లాంగ్ డ్రైవ్ వెళ్తుంటారు కదా, లాంగ్ డ్రైవింగ్లో ఏముంటుంది, లెఫ్ట్ రైట్ లెఫ్ట్ రైట్ చూస్తే స్ట్రెయిన్ అవుతుంది. మీరు సెంట్రల్ మిర్రర్ సెట్ చేసుకున్నారు అనుకోండి, మీకు కనుకొచ్చే లాంగ్ మొత్తం కనపడుతుంది. ఇప్పుడు మీరు రైట్ చూస్తే లెఫ్ట్లో ఫాస్ట్ వెళ్ళొచ్చు, ఒకటి వెనక వన్ ట్వంటీ మీద వస్తాడు, యాక్సిడెంట్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటుంది. మీరు ఎప్పుడు కూడా బండి ఎక్కిన తర్వాత ఫస్ట్ సెంట్రల్ మిర్రర్ లేకపోతే సెట్ చేసుకోండి. అది ఉంటే మీకు స్ట్రెయిన్ కాదు, చాలా మటుకు ఏంటంటే స్ట్రెయిన్ కాదు. చాలా మంది ఇప్పుడు మీరు సిగ్నలింగ్ వాడుతుంటారు కదా, బీమ్స్ వాడుతుంటారు కదా, లో బీమ్ హై బీమ్ ఐడియా ఉందా? లో బీమ్ హై బీమ్ ఎట్లా వాడాలని చెప్తారా ఎవరన్నా? లో బీమ్ ఎప్పుడు వాడతారు, హై బీమ్ ఎప్పుడు వాడతారు? మీరు ఒక్కసారి లైట్లు వేస్తే తెల్లవారులు బండి నడుస్తూ ఉంటుంది అదే లైట్లతోటి, అంతేనా? మారుస్తారా లైట్లు మారుస్తుంటారా? తెలుసా లో బీమ్ హై బీమ్ రెండు లైట్లు ఉంటాయని తెలుసా? ఐడియా ఉంది కదా. లో బీమ్ ఎప్పుడు వేస్తారు మరి? లో బీమ్ అనేది దగ్గరకు వచ్చినప్పుడు కాదు, లో బీమ్ అనేది మన టౌన్లలో కానీ సిటీలో కానీ వెళ్తున్నప్పుడు అక్కడ లైటింగ్ ఉంటుంది. లైటింగ్ ఉన్నప్పుడు మనకి లైట్ సరిపోతుంది, ఆ లైట్ ఈ లైట్ సరిపోతుంటుంది. కాబట్టి ఇలాంటి టైంలో లో బీమ్ వేయాలి. ఇంకోటి ఏంటంటే రోడ్ల మీద చెట్లు ఉండవు. చెట్లు ఉండకున్నప్పుడు ఏంటంటే అప్పుడు లో బీమ్ వేస్తే ఏంటంటే మీకు రోడ్డు కనబడుతుంది, అవతలకి రిఫ్లెక్ట్ కాదు, అవతల అతను డ్రైవ్ చేసే ఆపోజిట్ పోయడానికి బ్లైండ్ కాదు, కళ్ళు బ్లైండ్ కాకుండా నీట్గా వెళ్ళిపోతుంటుంది. అదే మీరు హై బీమ్ వేసారు అనుకోండి, హై బీమ్ వేసేటప్పుడు ఏంటంటే వానికి కనపడదు. ఇప్పుడు మీరు రోడ్డు మీద చూడండి, ఇప్పుడు మన రామచిలుక దగ్గర వెళ్తుంటాం కదా రోడ్డు మీద, అవతల వాళ్ళు బండి వస్తుంటే యువతలంగా కనపడదు మనకి.
వీళ్ళంతా అప్పర్ డిప్పర్ అంటారు, వీళ్ళంతా అప్పర్ డిప్పర్ అంటారు. లో అయిపోయింది.
చూసారా? విండోలో మనం వెళ్తుంటే కనపడదు. ఇలాంటి టైంలో మనం లో బీమ్ ఎప్పుడు కూడా వేయాలంటే వర్షాలు పడ్డప్పుడు కూడా లో బీమ్ వేయాలి. వర్షాలు పడ్డప్పుడు హై బీమ్ వేయకండి, యాక్సిడెంట్లు ఎక్కువ అవుతాయి. ఎందుకంటే మీకు ఏది మంచు గిట్ట పడుతుంటాయి కదా, మీరు హై బీమ్ వేసినప్పుడు ఏమవుతుందంటే రిఫ్లెక్ట్ అయ్యి మళ్ళీ మీకే ఫోకస్ కొట్టి ముందులో వచ్చేవాడు కనపడడు. మీరు అబ్జర్వ్ చేయండి ఇవన్నీ, మీ డ్రైవర్లకి అన్నీ తెలవాలి మీరు ఏ బీమ్ ఎప్పుడు వేయాలన్నది. హై బీమ్ ఎప్పుడు వేయాలి మరి? హై బీమ్ ఎప్పుడు వేయాలి లైట్లు? మరి లో బీమ్ చెప్పాను, హై బీమ్ ఎప్పుడు వేయాలి? ఎప్పుడైతే చీకట్లల్లా ఊర్లల్లా వెళ్తుంటాం కదా, మన మట్టి రోడ్లలో వెళ్తుంటాం కదా, ఇలాంటి టైంలో ఏంటంటే మనం హై బీమ్స్ వేయాలి. ఎందుకంటే లాంగ్లో ఏందో కనపడదు మనకు, ఊర్లలో తెలియదు. ఎందుకంటే ఇక్కడ సిటీలలో లైట్లు ఉంటాయి, ఈ ఊర్లో లైట్లు ఉంటాయి, లో బీమ్ నడుస్తుంది. ఎప్పుడు కూడా ఒక వెహికల్ ఒక ఐదు వందల మీటర్ల దూరంలో ఉన్నప్పుడు ఎప్పుడు హై బీమ్ వేసుకోవచ్చు, లేనప్పుడు ఎప్పుడైతే రెండు వందల దగ్గర ఉందనుకోండి మీరంతా లో బీమ్ వాడండి. ఇది ఒకటి అలవాటు చేసుకోండి, హై బీమ్ లో బీమ్ ఎట్లా వాడాలో కొంచెం అలవాటు చేసుకోండి. ఎందుకంటే నేను చూస్తుంటాను ఒకటే లైట్ వేస్తాను, నేను పోతుంటా కదా కళ్ళు కనపడవు ఒక్కోసారి, అవతల వేసే లైట్లకి యువతలంగా పోతుంటే మనకు కనపడదు, డివైడర్ సైడ్ పోతుంటే కనపడదు మనకి.
ఇంకా మెయిన్గా డ్రైవర్లకు ఒకటి చెప్పాలి నేను. మరి అందరూ డ్రైవింగ్ చేస్తుంటారు, వెళ్తుంటారు, లగ్జరీగా ఒక ఐదు వందలు వెయ్యి కిలోమీటర్లు జర్నీ చేస్తుంటారు కదా. మరి ఎన్ని గంటలకు ఒకసారి బండి ఆపుతారు రెస్ట్కి? చెప్పాలి మీరు, ఎలా చెప్పాలి, ఆన్సర్ చెప్పాలి. ఖచ్చితంగా ఆపుతారా? తెలుసా మరి టూ అవర్స్ ఎందుకనేది? అట్లా చీకట్లో బాణం వేశారా లేకపోతే తెలుసా? ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి, డ్రైవర్లు అయినా మీరైనా ఎవరైనా గుర్తుపెట్టుకోండి. అందరూ మనం లాంగ్ డ్రైవ్ చేస్తుంటాం కాబట్టి దీన్ని ఇంగ్లీష్లో రోడ్ హిప్నోసిస్ అంటారు. అంటే ఏంటంటే ప్రతి టూ అవర్స్కి ఏంటంటే మనిషి యొక్క మైండ్ స్తబ్దతకి వెళ్ళిపోతుంది, కళ్ళు రోడ్డు మీద అబ్జర్వ్ చేస్తుంటుంది, కానీ మైండ్ పనిచేయనప్పుడు ఏంటంటే కాళ్ళకి సిగ్నలింగ్ వెళ్ళదు. ఇలాంటి టైంలో ఏంటంటే మనం బ్రేక్లు వేయం, యాక్సిడెంట్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. ప్రతి టూ అవర్స్కి మనకు తెలియకుండా మన మైండ్ ఆబ్సెంట్లోకి వెళ్ళిపోతుంది, అన్కాన్షియస్ స్టేజ్కి మనం వెళ్ళిపోతాం. మీరు చాలా మంది రోడ్లో అబ్జర్వ్ చేసి ఉంటారు, మనం కొన్ని ఊర్లు క్రాస్ అవుతున్నా కూడా మనం గుర్తుపట్టాం, కొన్ని ఊర్లు క్రాస్ అయినట్టు మనకు తెలియదు. మీరు చాలా మంది అబ్జర్వ్ చేసి ఉంటారు, దీన్ని అబ్జర్వ్ చేయలేదా? కొన్ని ఊర్లు ఎట్లా క్రాస్ అయినా కూడా మనకు తెలియదు, ఆల్రెడీ ఇది ఊరు వచ్చేసింది అంటాం. ఎందుకంటే మీకు స్ట్రెస్ అవుతుంది, మైండ్ స్ట్రెస్ అయినప్పుడు ఆటోమేటిక్ ఏంటంటే అది మనకు సిగ్నల్ రిసీవ్ చేసుకోదు. కాబట్టి ఇలాంటి సందర్భంలో ఏంటంటే ప్రతి టూ అవర్స్కి ఒకసారి ఒక పది నిమిషాలు బ్రేక్ తీసుకోండి.
అండ్ ఇక్కడ వచ్చిన మా డ్రైవర్ సోదరులు, డ్రైవర్ ఓనర్ కమ్ డ్రైవర్లు ఉన్నారు, డ్రైవర్లు ఉన్నారు, అందరికి కూడా పేరు పేరున హ్యాపీ న్యూ ఇయర్ మరియు అదేవిధంగా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను అడ్వాన్స్గా. ప్రత్యేకంగా మీకు కళా బృందానికి నేను ప్రత్యేక ధన్యవాదాలు ఎందుకు తెలుపుతా ఉన్నానంటే, మేము ఎన్ని విధాలుగా ఏం చెప్పినా కూడా పాట రూపంగా మీరు ఏదైతే చెప్తారో అది సమాజంలోకి ఎట్లా పోతుంది అని అంటే, మేము ఎన్ని లెక్చర్లు ఇచ్చినా దాని దాంతో సమానం కాదని నేను భావిస్తా ఉన్నాను. మీ పాటల వలననే పెద్ద పెద్ద ఉద్యమాలు వచ్చినాయి, రాష్ట్రాలు సాధించిండ్రు. సో ఇది కూడా సాధిస్తారు. ఏందనంటే, నేను మా ఇన్స్పెక్టర్ గారు టెక్నికల్గా అన్ని చెప్పినారు మీకు. యాక్సిడెంట్స్ ఎందుకు అవుతున్నాయి, యాక్సిడెంట్స్ అయితే ఏమవుతున్నది, ఎందుకు అవుతున్నది అని అంటే ఇక్కడ ప్రతి ఒక్కరికి తెలుసు అని నేను అనుకుంటున్నాను. ఎవరైనా తెలియని వాళ్ళు ఉన్నారు, ఎందుకైతుందో నాకు తెలియదు సార్ అంటే నాకు చెయ్యొత్తండి, నేను స్పెషల్ క్లాస్ ఆఫీస్కి దొరకపోయి తీసుకుంటా. అంటే దయచేసి ఇది ఇంటరాక్షన్ పెడదాం. నేనేదో నా సూర్యాపేట జిల్లాలో కొంచెం ఒక్క ప్రాణమన్నా మనం కాపాడగలిగితే ఈ సభలకు ఇవన్నీ చేసిన దానికి మనము ఒక ఫలితం ఉంటుందని భావిస్తే వ్యక్తిని నేను. సభ పెట్టినమా, చెప్పినమా, అయిపోయిందా కాదు. ఈ సభ వలన మనం ఒక్క ప్రాణాన్నైనా కాపాడగలిగితే ఎంతో మనం మేలు చేసిన వాళ్ళం అవుతాం సమాజానికి. ఎందుకంటే ఇక్కడ మీరు అందరు యువకులు ఉన్నారు, below thirty thirty five years ఉన్నారు. మీరందరూ మీరే వాలంటీర్ తయార తయారైనారు అనుకోండి, మనం ఒక రూల్ పాటిస్తే ఇతరులకు చెప్పగలిగే పరిస్థితులు ఉంటాం. నేనే సీట్ బెల్ట్ పెట్టుకోను, నీకు సీట్ బెల్ట్ పెట్టుకోని చెప్పే పరిస్థితుల్లో నేను ఉండను. సో మీకు అందరికీ నేను చెప్తాను, మీరు ఇవన్నీ దయచేసి మనస్ఫూర్తిగా నేను అనేది అసోసియేషన్ వారు వచ్చిండ్రు పెట్టిండ్రు కూర్చున్నాం పోకుండా మనస్ఫూర్తిగా ఆలోచన చేసి దీన్ని మళ్ళీ సమాజంలో ముందుకు తీసుకుపోతారని నేను ఆశిస్తా ఉన్నాను. ప్రథమంగా మనము ఇప్పుడు ఈ ఉత్సవాలు ఎందుకు స్టార్ట్ అయినది అనే విషయం నేను మీకు ఒకసారి తెలియజేస్తాను. నేను వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ అనేది ఒక సంస్థ ఉంటుంది, WHO. అవన్నీ సర్వేలు చేస్తుంటారు వాళ్ళు, ఏ కారణం చేత ఎంతమంది చనిపోతా ఉన్నారు. ఫర్ ఎగ్జాంపుల్ తుఫాన్లు వస్తూ ఉంటాయి, సునామీలు వస్తూ ఉంటాయి, మలేరియా వస్తుంది, డెంగ్యూ వస్తుంది, ఈ మధ్యలో చూసినాం కోవిడ్ చూసినాము, ఇప్పుడు మళ్ళీ ఇంకేదో కొత్తది వచ్చింది అంటున్నారు. ఇవన్నిటి వలన ఎంతమంది చనిపోతారు ఉన్నారని ర్యాంకింగ్ చేస్తూ ఉంటారు వాళ్ళు. అయితే ఈ యాక్సిడెంట్ల వలన చనిపోయే వారి సంఖ్య ఎంత ఫాస్ట్గా పెరుగుతున్నది అని అంటే నంబర్ వన్కి వచ్చే ప్రమాదం కనిపిస్తుంది అది. సో అందుకు వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ అనే సంస్థ ఏం చేసిందంటే దీన్ని యుద్ధ ప్రాతిపాదికన మనం ఏదైనా చర్యలు చేపట్టన్నట్టయితే అకారణంగా జనాలు ఏదైతే చనిపోతూ ఉన్నారో దాన్ని మన కంట్రోల్ తప్పిపోతుంది అని చెప్పేసి ఇది ఓన్లీ భారతదేశంలో కాదు ప్రపంచవ్యాప్తం వ్యాప్తంగా కూడా ఈ ఉత్సవాలు అనేది రోడ్డు భద్రత వారోత్సవాలు ఉండే ముందు ఇప్పుడు మాసోత్సవాలు అయినాయి. అవందరు అన్ని కంట్రీస్లో కూడా చేస్తూ ఉన్నారు. ఒక్కొక్క టైం పీరియడ్ జనవరిలో ఒకరు ఫిఫ్టీన్ డేస్ చేస్తారు, కొందరు వన్ మంత్ చేస్తారు. సో దీని ప్రాముఖ్యత ఎంత ఉందనేది మీరు గమనించాలా. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కోవిడ్ వచ్చి చనిపోయినరు అంటే మన చేతులు ఏం లేదు. ఈ యాక్సిడెంట్ల వలన ఎందుకైతే చనిపోతా ఉన్నారో ఎంత బాధ అనిపిస్తుంది అంటే ఎవరిదో ఒక వ్యక్తి తప్పు ఉంటుంది, ఎవరిదో ఒక వ్యక్తిది నిర్లక్ష్యం ఉంటుంది, ఓ నిండు ప్రాణం బలిగొంటాం మనం. ఆ చేయరాని తప్పు మనకు తెలిసి యాక్సిడెంట్ అనేది మనం అనుకోకుండా జరిగేది యాక్సిడెంట్, కానీ మన వలన ఒక ప్రాణం పోయింది కదా అనే బాధ మనకు లైఫ్ టైం ఉంటుంది, మనం జీవించినంత కాలం అది ఉంటుంది. సో దాన్ని దాన్ని ఏం చేయాలా, మనం ఏం చేస్తే యాక్సిడెంట్ నివారించవచ్చు? ఫస్ట్ మీరు ఇంట్లో ఎవరైనా యాక్సిడెంట్లు ఎందుకైతే అనుకుంటున్నారు, ఇన్ని యాక్సిడెంట్స్ అవుతున్నాయి, లక్ష డెబ్బై వేల పైచిలకు ఈ రెండు వేల ట్వంటీ ట్వంటీ త్రీలో లక్ష డెబ్బై వేల పైచిలకు చనిపోయినారు. ఆరు లక్షలకు పైన మంది క్షతగాత్రులు అంటే పర్మనెంట్ గా వికలాంగులు. ఎంత ఘోరం చూడండి. అందులో thirty to thirty five years ఉన్న పౌరులు ఎక్కువ మంది ఉన్నారు, ముప్పై ముప్పై ఐదు సంవత్సరాలలో. ఎంత బాధ. ఆయన ఫ్యామిలీ హెడ్ ఉంటాడు, బ్రెడ్ విన్నర్ అంటాం. అతివేగము, డ్రింకు, నిర్లక్ష్యం, నిద్రమత్తు, కాన్సన్ట్రేషన్, సెల్ ఫోన్లు, బండి కండిషన్, ట్రాఫిక్ రూల్స్ పాటించండి. సో ఇప్పుడు మేడం గారు అన్నట్టు బండి ఇవాళ రేపు ఏమైందమ్మా, చాలా అప్ టు డేట్ బండ్లు వచ్చేసినాయి. ఇంతకుముందు బ్రేక్ ఫెయిల్ అనేది ఉంటుండే, ఇప్పుడు వీళ్ళు స్టార్టింగ్లోకి వెళ్ళి తీయాలంటేనే బ్రేక్ తీస్తారు, బట్ ఏప్రిల్లో లేదు అని అంటే బండి తీస్తారు. అంటే టెక్నికల్ డిఫెక్ట్స్ చాలా తగ్గినాయి. మానవ తప్పిదాలే ninety nine point nine percent. బండ్లు చాలా అప్డేట్ వచ్చినాయి. అది లాంటి ఆన్ సెన్సార్స్ వచ్చినాయి, ఇప్పుడు ఇంత లేటెస్ట్ వస్తున్నాయి. కన్ను రెప్ప ఎయిటీ కిందకి ముట్టుకుంటే బండి ఆగుతుంది, అంత టెక్నాలజీ వచ్చింది మనకు. సో మేము ప్రతి యాక్సిడెంట్ ఏడైంది ఇప్పుడు సూర్యాపేట జిల్లాలో మా ఇన్స్పెక్టర్ ప్రతి ఒక్క బండి మా దగ్గర అయితే చూడండి మీరు, హార్డ్లీ పది నిమిషాల డిఫరెన్స్ ఉందని హార్డ్లీ రాసి పెట్టుకోండి మీరు. ఎందుకంటే నాకు డ్రైవింగ్ లో చాలా సీనియర్, నేను ఇన్స్పెక్టర్, టెక్నికల్ ఇన్స్పెక్టర్ కాకుండా నాకు డ్రైవింగ్ చిన్నప్పుడు నాకు బాగా ఇష్టం, డ్రైవింగ్ చేస్తాను నేను. దగ్గర దగ్గర ఫార్టీ ఇయర్స్ నుంచి బండి నడిపిస్తున్నా, ఇప్పటిదాకా గీత పెట్టలే బండికి. డ్రైవింగ్ మీద అవగాహన ఉంది నాకు. టెక్నికల్ ఆస్పెక్ట్స్ తో పాటు డ్రైవింగ్ సెన్స్ అంటాం రోడ్ మీద, నాకు డ్రైవింగ్ సెన్స్ ఉంది. నన్ను మీరు అబ్జర్వ్ చేయండి, విజయవాడ రెండు గంటల్లో తీసుకుపోయింది సార్, హైదరాబాద్ గంటల్లో తీసుకుపోయింది సార్. గంటల్లో తీసుకపోతే నీదేం గొప్పతనం ఉన్నది అట్లా? ఆ బండి యాక్సిడెంట్ కొత్త బండ్లు వచ్చినా ఇట్లా కూడా ఫ్రాక్షన్ ఆఫ్ ఏ సెకండ్ లో బండి అందుకుంటుంది, అది నీ గొప్పతనం ఏముంది? గొప్పతనం డ్రైవర్ తేడా అంటే, సార్ ఇరవై ఏళ్ళకెళ్ళి బండి నడిపిస్తున్న ఒక గీత పెట్టలే సార్, ఒక మనిషికి హాని కలిగించలేదు, అది గొప్పతనం డ్రైవర్ది, అవునా కాదా? సో మీరు దయచేసి అమ్మా డ్రైవింగ్ డ్రైవింగ్ మీద ఆధారపడి ఉన్నాము, ఓనర్ కమ్ డ్రైవర్స్ ఉన్నాము. ఎసుంటి పరిస్థితుల్లో కూడా స్పీడ్ నడిపి, నా డ్రైవర్కి చెప్తా, స్పీడ్ నడిపిస్తే నువ్వు నేను నడపంటే నువ్వు బండి దిగి వెళ్ళిపో అంట, నువ్వే వెళ్ళిపో, నాకు నేను నాది ఒప్పుకోకు, ఎందుకంటే గుద్దుతే నిన్ను స్పీడ్ నడపమన్నా గుద్దున్నాను అనరా అంట నేను, అంతే కదా. ఒక్కసారి యాక్సిడెంట్ చేసిండ్రంటే లైసెన్స్ సస్పెండ్ అవుతుంది, ఆరు నెలల వరకు మళ్ళీ మీ ఉద్యోగం ఉండదు. కోర్టుల చుట్టూ తిరగాల, మా ఆఫీస్ చుట్టూ తిరగాల, పోలీస్ స్టేషన్ చుట్టూ తిరగాల. యంగ్ ఏజ్లో ఏమన్నా అయిందంటే బానిసలు అయిపోతారు మీరు, ఆ గుట్కాలకు మందుకు అలవాటు అయిపోతారు, అన్ని ఇబ్బందులు ఉంటాయి. స్పీడ్ నడిపించే ముంగలు ఇవన్నీ ఆలోచన చేస్తారని చెప్తున్నా నేను. స్పీడ్ అస్సలు నడపకండి, మీరు ప్రమాణం చేయండి, మనం సభ అంతా అయినాక ప్రమాణం చేద్దాం. ఏదైతే మన వేగ పరిమితి ఉన్నదో దాన్ని మించి అస్సలు నడిపోద్దమ్మా. ఏ నూరు ఆరు కానీ ఆరు నూరు కానీ ప్యాసింజర్ ఏమన్నా అనుకోని దిగిపోతాడు ప్యాసింజర్ అవసరం ఉంటే. మీరు డ్రైవింగ్ చేసుకొని బతికేటోళ్ళు, జీవనాధారం మనం మీద వెనక కుటుంబం ఆధారపడి ఉంటుంది. ఎసుంటి పరిస్థితుల్లో కూడా మెల్లగా నడిపియండి. మేజర్ యాక్సిడెంట్స్ ఇప్పుడు బ్రదర్ చెప్పినట్టు major contributor over speeding. Over speeding ఏమవుతుంది అని అంటే మనం స్టాపింగ్ డిస్టెన్స్ అంటాం. నువ్వు అరవై స్పీడ్లు ఉంటే ఎంత స్పీడ్ ఎంత డిస్టెన్స్లో నీ బండి ఆగుతుంది బ్రేక్ వేస్తే, డెబ్బైలు ఉంటే ఎంత మల్టిప్లై అవుతుంటుంది అన్నమాట. నీకు డిస్టెన్స్ పెరుగుతుంటుంది, నీకు ఎంత స్పీడ్లు ఉంటే అంత స్టాపింగ్ డిస్టెన్స్ ఇబ్బంది అవుతుంటుంది నీకు. నీ రిఫ్లెక్సెస్ తగ్గుతాయి, నువ్వు బండిని కరెక్ట్ టైంలో చూడలేవు, అరే సడన్గా వచ్చిండు సార్ అనే పరిస్థితి ఏర్పడి ఉంటుంది. సో నంబర్ వన్ స్పీడ్ పోయేది లేదు. నెక్స్ట్ మిత్రులు చెప్పిండ్రు డ్రంక్ అండ్ డ్రైవింగ్, ఇది కూడా రెండో కాంట్రిబ్యూటర్ యాక్సిడెంట్స్కి. Drunk and driving drunk and driving చేసినప్పుడు ఏమవుతుంది మనకు? అందరికి తాగుడు అలవాటు లేకపోతే సంతోషం, తాగుడు అలవాటు ఉంటే మాత్రం తాగి స్టీరింగ్ ముట్టుకోవద్దమ్మా. ఎందుకంటే అందరం గుడికి పోతాం, మస్జిద్ పోతాం, చర్చ్ పోతాం, దేవుడు మనకు ఎంతవరకు అన్నం పెడతాడో మనకు దేవునికి తెలుసు. కానీ ఈ స్టీరింగ్ ఇట్లా ముక్కెక్తామా మనం అందరం? పొద్దున్న ఎక్కంగానే స్టీరింగ్ మొక్తాం. ఎందుకు మొక్తాం? మరి అసలు స్టీరింగ్ని తాగి తాగి స్టీరింగ్ని ముట్టుకోవద్దు. ప్రమాణం చేద్దాం మనం. తాగితే స్టీరింగ్ ముట్టుకో, తాగితే పండుకోను ఇంటికాడ. తాగి ఎలాంటి పరిస్థితుల్లో కూడా స్టీరింగ్ ముట్టుకోవద్దు. తాగినప్పుడు ఏమవుతుంది అని అంటే మన రిఫ్లెక్సెస్ అంతా స్లో అయిపోతాయి. నువ్వు యాభై మీటర్ల ముంగల చూసే బండిని నీకు ఒకవేళ ఫర్ ఎగ్జాంపుల్ హండ్రెడ్ మీటర్స్ ముంగల ఎవరో మనిషి కనిపిస్తుంటాడు, తాగినాక నువ్వు ఒక పెగ్గే తాగిన సార్ అంటాడు, నీకు డెబ్బై ఐదు మీటర్ల ముంగల కనిపిస్తాడు మనిషి. నీ స్పీడ్లో నీ రియాక్షన్ టైం సరిపోదు. యాక్సిడెంట్ అనేది ఎంత టైం తీసుకుంటుంది?